andhra pradesh లో ఇప్పుడు రాజధాని పైన జోరుగా చర్చ జరుగుతున్న సమయంలో విజయవాడ వేదికగా కాబోయే చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో ఇక తాను ఒక సంచలన బాంబు అయితే పేల్చేశారు. అవును, చంద్రబాబు నాయుడు, pawankalyan అలాగే పురంధేశ్వరి గారు ఈరోజు andhra pradesh విజయవాడలో వాళ్ళు ఒక మీటింగ్లో ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రజలు చొరవ చూపారు, ప్రజలిచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు ఆయన. అయితే ఇక్కడ ఒక కొత్తగా గతంలో ఉన్న చంద్రబాబు వేరు, ఇప్పుడు వేరు అనేటట్టుగా తన మాటలైతే ఉన్నాయి, తన మాటలైతే కొనసాగాయి. ఇక తాను మూడు రాజధానుల విషయం గురించి చాలా కుండబద్దలు కొట్టేలా తాను వ్యాఖ్యలు చేయడం జరిగింది. andhra pradesh లో రాజధాని అమరావతి అని సంచలన ప్రకటన చేశారు చంద్రబాబు నాయుడు గారు. మంగళవారం ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో కూటమి నేతగా ఎన్నికైన తర్వాత ఆయన మాట్లాడుతూ రాజధాని అంశం మీద మాట్లాడుకొచ్చారు. మన రాజధాని అమరావతి, విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తాను, ఇక కర్నూలును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం, మూడు ప్రాంతాల అభివృద్ధి చేయడమే మా ఎజెండా అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడేమో మూడు రాజధానుల అభివృద్ధి అని తాను అంటే, ఇక్కడ రాజధాని అనే పేరును మైనస్ చేసి మూడు ప్రాంతాల అభివృద్ధి చేయడమే మా లక్ష్యం అంటున్నారు. అంటే అప్పుడు మాజీ సీఎం jagan చెప్పిందే కదా ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నది. ఎస్, కానీ ఇక్కడ చిన్నగా చేంజెస్ అయితే చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో చేంజ్ చేసినట్టుగా కనబడుతుంది. అమరావతిని jagan కూడా రాజధానిగా చేస్తానన్నాడు, విశాఖను రాజధానిగా లెజిస్లేటివ్గా ఉంచుతానన్నాడు, న్యాయ రాజధానిగా కర్నూలు అన్నాడు. దీన్ని తప్పుపట్టారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు అధికారంలోకి కూటమి నేతలు అధికారంలోకి రాగానే మన రాజధాని అమరావతి, విశాఖను ఆర్థిక రాజధాని, ఇక కర్నూలు అన్ని విధాలుగా ఆదుకుంటాం అంటున్నాడు. కేవలం కర్నూలును కూడా రాజధాని అని చెప్పినా లేకపోతే ఇంకోటి చెప్పినా మళ్ళీ బాగోదు కాబట్టి కర్నూలును అన్ని విధాలుగా ఆదుకుంటాం, మూడు ప్రాంతాల సమగ్ర అభివృద్ధి చేయడమే మా ఎజెండా అంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పిన మాటే. ఇక అలాగే తన కోసం రాష్ట్రంలో ఎక్కడా ట్రాఫిక్ ఆపొద్దని, నేను కేవలం సీఎం హోదాలో లేనని, కేవలం సేవ ప్రజానికంకు సేవ చేయడానికే మేము ఉన్నామని, pawankalyan కానీ చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి నేను కానీ ఎవరేం కానీ మేము సామాన్యులమే, ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తామని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఇక అంతకుముందు ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు పేరును pawankalyan ప్రతిపాదించగా దానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఆమోదం తెలిపారు. ఆ వెంటనే టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలంతా నిలబడి చప్పట్లు కొడుతూ ఏకగ్రీవంగా చంద్రబాబును తమ శాసనసభాపక్ష నేతగా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇక్కడ రాజధానుల విషయమే ఇప్పుడు కొలిక్కి వచ్చిందా అంటే రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయన్నది చూడాలి.
చంద్రబాబు నాయుడు గారు ఒకటి స్పష్టంగా చెప్పారు, మన రాజధాని అమరావతి, విశాఖను ఆర్థిక రాజధానిగా చేస్తాము, కర్నూలును అన్ని విధాలుగా ఆదుకుంటాం అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎవ్వరు ఎక్కడ పెట్టుబడులు పెట్టినా ఎక్కడ ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని విధాలుగా మూడు ప్రాంతాల సమగ్ర అభివృద్ధి దిశగానే మా కూటమి కూడా అడుగులు వేస్తుందన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో విశాఖపట్నాన్ని లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నారు, అమరావతిని రాజధానిగానే చేస్తామన్నారు. ఆయన ఏమో అమరావతిని పూర్తిగా తీసేస్తామనలేదు. ఇక ఆ తర్వాత కర్నూలునేమో న్యాయ రాజధానిగా కోర్టు అక్కడ పెద్దగా కోర్టు పెట్టి న్యాయ రాజధానిగా రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలును తీర్చిదిద్దామని చెప్పారు. అయితే దాన్ని చంద్రబాబు నాయుడు కానీ కూటమికి సంబంధించిన pawankalyan కానీ గతంలో చాలా విమర్శలు చేశారు, తిట్టారు. మరి ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు కదా అని ప్రజలు అంతా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో అన్నీ jagan చెప్పినట్టే జరుగుతాయి చూడండి అంటున్నారు విశ్లేషకులు. ముఖ్యమంత్రిగా jagan గతంలో చేసిన మార్క్ chandrababu తుడిచిపెట్టేందుకు కూడా వీలు లేకుండా ఉందని, ఖచ్చితంగా తాను అందులోనే అడుగులు వేయాల్సిన బాధ్యత ఉందని, ఏ ఒక్కటి దాన్ని జరిపినా చెదరగొట్టినా ఆ ఫలితం మళ్ళీ కూటమికే అంటుతుందని, కాబట్టి రాబోయే రోజుల్లో చూడండి అని. ఇక ఇక్కడ చంద్రబాబు నాయుడు మరి ఒక్క విషయం చెప్పుకొచ్చారు, రాష్ట్ర అభివృద్ధి ఏ రకంగా చేస్తారు, తాను ఇచ్చిన హామీల గురించి నోరైతే ఎక్కడ విప్పలేదు. తాను గతంలో 6 సూపర్ 6 హామీలని, సూపర్ 25 హామీలని ఏవేవో హామీలు ఇచ్చాము. హామీలు సమయానికి అభివృద్ధి దిశగా అన్ని సమయానికి విడుదల చేస్తాం, పథకాలని మాత్రం ఎక్కడ పథకాలనే టాపికే తీయలేదు. కదాన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ డబ్బులు తెచ్చాడో తెలియదని, ఎక్కడెక్కడ అప్పు చేశాడో తెలియదని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఇక ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే తెలుస్తుంది. కాబట్టి అదంతా కూడా చాలా స్టడీ చేయాలి అంటూ కూడా చంద్రబాబు చెప్పుకొచ్చారు. మరి ఇవేవీ తెలియకుండానే, ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలియకుండానే, ఆర్థిక అప్పులు ఎక్కడి నుంచి ఎక్కడ ప్రభుత్వం తెచ్చిందో తెలియకుండానే సూపర్ 6 లాంటి హామీలు ప్రజల ముందు ఎలా పెట్టారు? సాధారణంగా ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకైనా అధికారంలో ఉన్న వాళ్ళకైనా అప్పులు ఎక్కడి నుంచి తెస్తున్నారో, అప్పులు ఎక్కడ జరుగుతున్నాయి, అసలు రాబోయే ఒకవేళ మేము అధికారంలోకి వస్తే చేయగలిగింది ఎంత, చేసేది ఎంత అనేది ఒక అవగాహన ఉంటుంది. కానీ ఏ అవగాహన లేకుండా చేశారు అని అనుకోవడానికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వీలు లేదు, చాలా అనుభవశాలి. మరి అలాంటప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారు గెలిచిన వెంటనే అప్పు ఎక్కడో ఎక్కడ తెచ్చాడో తెలియదు, చూడాలి అని అంటున్నాడంటేనే ఇక్కడ మరి సూపర్ 6 లాంటి పెద్ద పెద్ద హామీల పరిస్థితి ఏంటి అనే గందరగోళం కూడా ఉంది. ఏదేమైనా చంద్రబాబు గారు పక్కాగా అన్ని హామీలు అమలు చేసి మాట మీద నిలబడి ఉన్నదే చెబుదాము, చెప్పిందే చేస్తామంటూ ముందుకు అడుగులు వేసి ఇలా కొత్త చంద్రబాబును గనక తాను చూపించుకోగలిగి చేయగలిగి దాని మీద 5 ఏళ్ళు నడవగలిగితే బహుశా చెప్పలేం. ఈ వీడియో అసలు ఎక్కువ షేర్ చేయండి.